Nellore జిల్లా ఉదయగిరి మండలం ఎంపీడీవో అప్పాజీ శుక్రవారం స్టార్ నైన్ టీవీతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయించుకోవాలని పేర్కొన్నారు. ఇంకా ఎవరైనా మ్యాపింగ్ చేయించుకునేవారుంటే సచివాలయ సిబ్బందిని సంప్రదించాలని కోరారు. టీ స్టాళ్లు, సెలూన్ షాపులు, ప్రైవేట్ ఆసుపత్రులు, హోటళ్లు యజమానులు కేంద్ర ప్రభుత్వం ద్వారా నిర్వహించే ఎంఎస్ఎంఈ లో రిజిస్టర్ చేయించుకోవాలని అన్నారు.
చెప్పండి సార్.
ఉదయగిరి మండల ప్రజలందరూ కూడా నమస్కారం అండి. మనకి ప్రస్తుతం స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి సంబంధించి ఎంఎస్ఎంఈ సర్వే జరుగుతూ ఉంది. ఈ ఎంఎస్ఎంఈ సర్వేకి సంబంధించి మా సచివాలయ ఉద్యోగస్తులందరూ కూడా మీ మీ వద్దకు వస్తారు. షాపుల కాడికి, ఇండస్ట్రీస్ కాడికి, అదేవిధంగా సర్వీస్ సెక్టర్ కింద ఈ మూడు కేటగిరీలుగా ఉంటాయి. ఒకటి ఇండస్ట్రీస్ కింద ఉంటుంది, ఒకటి ట్రేడింగ్ కింద ఉంటుంది, ఒకటి సర్వీస్ సెక్టర్ కింద ఉంటుంది. ఈ మూడు కేటగిరీకి సంబంధించి ఎవరైనా సరే ఎటువంటి వ్యాపార వ్యాపారాలు చేసేవాళ్ళకైనా సరే మా వాళ్ళు వస్తారు. మీరు అందరూ కూడా దయచేసి వాళ్ళు కోఆపరేట్ చేసి అవన్నీ కూడా రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా నేను అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా మీ అందరూ కూడా చాలామంది హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మిస్ అయ్యామని చెప్పి మీరు అందరూ కూడా వస్తూ ఉన్నారు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా మనకు ఆప్షన్ ఇస్తున్నారు. దయచేసి అందరూ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరు మిస్ అయితే వాళ్ళంతా కూడా మిస్సింగ్ ఎంట్రీస్ అంతా కూడా మా కార్యాలయంలో, మా సచివాలయాల్లో డిస్క్రిప్షన్ కానీ, పంచాయతీ కార్యదర్శి కానీ, వెల్ఫేర్ సెక్రటరీ కానీ కలిసి మీరన్నీ కూడా మిస్సింగ్ ఎంట్రీస్ అన్నీ కూడా చేసుకోవాల్సిందిగా నేను అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. దీంట్లో అందరూ కూడా ప్రజలందరూ కూడా పాల్గొని మీకు ఎంఎస్ఎంఈకి సంబంధించి ఎంఎస్ఎంఈలో మీరు రిజిస్టర్ చేసుకున్న దానివల్ల మీకు వచ్చే భవిష్యత్తులో వచ్చే మీకు ఎటువంటి లోన్ కావాలన్నా, ఎటువంటి మీటర్ కనెక్షన్ కావాలన్నా, దేనికైనా అప్గ్రేడ్ కావాలన్నా, అదేవిధంగా బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా దాంట్లో రిజిస్టర్ అయ్యి ఉంటే మాత్రమే ఇస్తారు. కాబట్టి దయచేసి అందరూ కూడా దీంట్లో ఉదాహరణకి టీ అంగడి కూడా మనం దీంట్లో ఎంఎస్ఎంఈలో మన సర్వీస్ సెక్టర్ కింద రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. దయచేసి అందరూ కూడా దీంట్లో ఈ వ్యాపారం చేసే ప్రతి ఒక్కరు కూడా చిన్న చిన్న షాప్ అయినా మాకు మాకేముంది అనుకోకుండా దయచేసి మీరు అందరూ కూడా రిజిస్టర్ చేసుకుంటే దీని నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే లోన్స్ అన్నీ కూడా మీ అందరూ కూడా ఇప్పించడానికి మాకు అవకాశం ఉంటుంది. మీరు దీంట్లో రిజిస్టర్ చేసుకోలేకపోతే మేము ఇప్పించలేని పరిస్థితి కాబట్టి దయచేసి అందరూ కూడా రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.